జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు. ఈ రోజుకి మన అధినాయకుడైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి ఇరవై రెండు రోజులు అయ్యింది. ఈరోజు పార్టీ ఆదేశానుసారం మోత మోగించే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి నియోజకవర్గంలోనూ, ప్రతి పట్టణంలోనూ అన్ని విధాలుగా మోత మోగించండి కార్యక్రమం ఏడు గంటల నుంచి ఏడు గంటల ఐదు నిమిషాల వరకు అక్కడ తాడేపల్లిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి వినపడే విధంగా ఈరోజు మేము కార్యక్రమం చేశాము. అక్రమంగా కేసు పెట్టి ఇప్పుడు బెయిల్ తెచ్చుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఒక నిమిషం పని, కానీ నిరాధారిత కేసు కాబట్టి బెయిల్ కూడా నాకు అవసరం లేదు. ఈ కేసు అనేది అసలు దిక్కుమాలిన కేసు కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ విధంగా చేయకూడదు, ఆ కేసును కొట్టివేయాలని చెప్పి ఆయన పోరాడుతున్నాడు. ఆయన అతి త్వరలో మన మధ్యకు వచ్చి ఖచ్చితంగా ఉంటాడని కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఈ జగన్ రెడ్డి కుట్ర వల్ల, కుతంత్రం వల్ల పదహారు నెలలు జైలు పదహారు నెలలు జైలు శిక్ష చేసిన వ్యక్తి, నిందలు, స్కాము, బో అన్ని అన్ని కుంభకోణాలు చేసినటువంటి వ్యక్తి, ఒక నీతి నిజాయితీపరుడు, ఒక విజన్ కలిగినటువంటి చంద్రబాబు నాయుడిని కావాల్సిగా కుట్ర చేసి ఈ చంద్రబాబుని ఇరవై రెండు రోజులుగా బంధించడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన పాలన. కేవలం నేను ముఖ్యమంత్రి సచివులుడు కావాలని నీతి నిజాయితీ కావాలనే ఉద్దేశంతో లేనిపోని కేసులన్నీ తీరదొడిగి అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి మీద కక్ష బూని, నేను కూడా దొంగను కదా, అవతలోని కూడా దొంగ చేయాలనే ఉద్దేశంతోనే ఈయన ఈ స్కామ్ని లేనిపోనివన్నీ నిందారోపణ చేసి చంద్రబాబు నాయుడు మచ్చలేని మకుటం లేని మహారాజుని ఈరోజు జైలు నిర్బంధించినాడు. ఈయన చేసిన అరాచకానికి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలే కాక ప్రపంచంలో ఉన్న దేశాలే కాక అన్ని గగ్గోలు పెట్టి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ నుంచి తీసేసి మళ్ళీ ఆయనను నిర్బంధించకుండా వదిలివేయాలని అన్ని ప్రజలందరూ ఏకము ఏకదాటిగా అందరూ అన్ని ప్రదర్శనలు చేయడం జరుగుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడిని ఏ విధంగా అయితే ఆయన ఇరికించినాడో, మరి చంద్రబాబు నాయుడు ఆయన నూట యాభై సీట్లు అన్నాడో, నూట యాభై కదా రెండు సీట్లు కూడా రావు జగన్మోహన్ రెడ్డికి. ఇక ఆయన కేవలం నేను నాతో పాటు ఉండేటువంటి ఎమ్మెల్యేలు కూడా అందరూ బ్రెస్టప్ కావాలని ఈ కుట్ర పని ఈ విధంగా చేయడం జరిగింది ఆయన. కాబట్టి ఆ కార్యక్రమం ఈ కార్యక్రమం సంఘీభావం తెలుపుతూ జగ జగన్ రెడ్డిని నాశనం చేయాలా ఈ ప్రజలందరూ కూర్చొని ఆయన పరిపాలన దుర్మార్గమే పరిపాలన చూసి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది.